హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం వాటర్ మెలన్తో ఐస్ అయితే తయారు చేసుకుందాము. ఈ వేసవి కాలంలో మనకి పుచ్చకాయ అనేది చాలా ఎక్కువగా అయితే దొరుకుతూ ఉంటాయి కదా. ఇలా ఐస్ కానీ తయారు చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ టైంలో ఎక్కువగా వాళ్ళకి ఐస్ క్రీమ్ అది ఇవి అడుగుతూ ఉంటారు కాబట్టి మనం ఇలా ఫ్రూట్స్తో వాళ్ళకి ఐస్ క్రీమ్ తయారు చేసి ఇవ్వచ్చు. చాలామంది పుచ్చకాయ ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇలా ఐస్ కానీ ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోద్ది. మరి లేట్ చేయకుండా ఈ పుచ్చకాయ ఐస్ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేను ఒక పుచ్చకాయలో ఒక పావు వంతు అయితే తీసుకుంటున్నాను. దీంతో నాకు ఒక ఐదు ఐసులు అయితే అవుతాయండి. ఇప్పుడు వీటి వీటిని చాక్తో అయితే ఇలా మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. మీరు గింజలు తీసేస్తే ఇప్పుడే తీసేసుకోవచ్చు, లేదంటే మనం లాస్ట్లో వడకొట్టుకోవచ్చు అనమాట. ముందుగా మనం వీటిని ఇలాగా ముక్కలు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చాక్ తోటి ఇలాగా ముక్కల కింద కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలాగా ఒక ప్లేట్లోకి ఇలాగా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా మొత్తం మిక్సీ జార్లో పడ్డాయి కదా. నాకైతే ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి. అలాగే ఒక నాలుగు స్పూన్లు పంచదార అయితే వేసుకుంటున్నాను. కంపల్సరీగా పంచదార అయితే వేసుకోండి, బాగుంటుంది. అలాగే చిటికెడు సాల్ట్ అయితే వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే చేసుకొని చూద్దాము. చూడండి, ఇలా మనకి జ్యూస్ అయితే తయారైంది. ఇప్పుడు దీన్ని మనం జ్యూస్ వడకట్టేది ఇలా జాలీలా ఉంటుంది కదా, దీంతో మనం మొత్తం ఈ జ్యూస్ అంతా కూడా ఇలా స్పూన్తో కలుపుతా వడకట్టుకోవాలి. చూడండి, లాస్ట్ రాబోదు మనకి ఇలాగ పిక్కలు. అలాగే చూడండి, ఇలా పిక్కలు అవి కూడా పైన అయితే ఉండిపోతాయి. అడుగునున్న గుజ్జు కూడా ఇలా స్పూన్తో తీసుకొని ఒకసారి బాగా ఈ జ్యూస్ని బాగా కలిపేసుకోండి. మనకైతే పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా ప్లాస్టిక్ గ్లాసులు అయితే తీసుకున్నానండి. మీరు మామూలు స్టీల్ గ్లాస్ ఏవైనా పర్లేదు, ఇలా తీసుకోండి. ఇప్పుడు నేను ఈ ఐదు గ్లాసులు కూడా ఈ జ్యూస్ని అయితే వేసుకుంటున్నాను. మనకి ఇలా ప్లాస్టిక్ గ్లాసులో ఐస్ అయితే చాలా సింపుల్గా అయితే వచ్చేద్ది. ఇలా అయితే నాకు ఒక ఐదు గ్లాసులు అయితే వచ్చాయి. ఇప్పుడు నేను వీటి మీద సిల్వర్ పేపర్ అయితే పెట్టుకుంటున్నాను, ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి చిన్న రంధ్రంలో పెట్టి ఇలా ప్లాస్టిక్ స్పూన్స్ అయితే ఉన్నాయి, ఇవైతే నేను ఇలా సెట్ చేసుకున్నాను. మీరు నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఐస్ పుల్లు ఉన్నా సరే మీరు ఇలాగా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్పూన్ కూడా మీరు ఇంట్లో ఉంటుంది కదా, ఇలా సెట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా మనం తయారు చేసిన తర్వాత వీటిని ఇప్పుడు హై ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో అయితే పెట్టుకోండి. ఇవి గట్టిపడే వరకు కూడా ఫ్రిడ్జ్లోనే ఉంచాలన్నమాట. ఒక మినిమం ఒక ఎనిమిది పది గంటలు అయితే పడుతుంది. ఇప్పుడు ఇవి గట్టిగా అయిన తర్వాత మీకు నేను తీసి చూపిస్తున్నాను. ముందు ఈ సిల్వర్ పేపర్ అనేది పైకి అయితే తీసుకోండి.
ఇలా సిల్వర్ పేపరు వీటిలన్నింటికి ఉన్నది పైకి తీసుకున్న తర్వాత మనకి చాలా సింపుల్గా వచ్చేద్దండి. ఇలా మనం వెనక నుంచి ఇలా పుష్ చేసామంటే ఇలాగా మనకి ఐస్ అయితే వచ్చేద్ది అనమాట. చూడండి, కలర్ఫుల్గా మనకి న్యాచురల్ కలర్తో పుచ్చకాయ ఐస్ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా గ్లాస్ ఇలా ప్లాస్టిక్ గ్లాసులు అయితే అయితే చాలా సింపుల్గా మనకి ఊడొచ్చేద్ది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా చాలా త్వరగా మనకు కావాలి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టైమే కానీ ఒక ఫైవ్ మినిట్స్లో మనం ఇలా తయారు చేసి పిల్లలకైతే పెట్టొచ్చు. వాళ్ళకి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తింటారు. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఇలాగా. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, నిమిషాల ప్రకారం మీరు తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.